హలో అండి, welcome to ramaratnam vlogs. మీరందరూ బాగున్నారనుకుంటాను. నేనైతే చాలా బాగున్నాను. మనందరము బాగుండాలని లలిత అమ్మవారిని అయితే వేడుకుందాము. ఈరోజు ఏకాదశి, మీకు అందరికీ ఏకాదశి శుభాకాంక్షలు. ఏకాదశి సందర్భంగా లలితా సహస్రనామ పారాయణం సామూహికంగా జరిగింది. ఆ అమ్మవారి ఆశీస్సులు మనందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో స్కిప్ చేయకుండా మొత్తం పూర్తిగా అమ్మవారి హారతి, అలాగే సహస్రనామాలు, అలాగే అమ్మవారి షోడశోపచార పూజ అన్నీ ఈ వీడియోలో ఉంటాయి. సామూహికంగా సువాసినులందరూ చేసుకునే పూజ ఇది. తప్పకుండా చివరి వరకు చూడండి.
ఓం సమానాయ స్వాహ. ఓం బ్రహ్మణే స్వాహ. మధ్య మధ్య పానీయం సమర్పయామి. అమృతాభిధానమసి ఉత్తరాపోషణం సమర్పయామి. హస్తో ప్రక్షాళయామి, పాదో ప్రక్షాళయామి. శుద్ధ ఆచమనీయ
పన్న పీతవర్ణాతి గర్విత వేదోనిష్ట మధుప్రీత వందిన్యాది సమన్విత సజ్జన్యాసక్త హృదయ డాకినీ రూపధారిణి మూలాధారాంబుజారూఢ పంచవక్త్రాస్య సంస్థిత అంకుశాది ప్రహరణ వరదాది నిషేవిత ముద్గౌతన సప్తచిత్త శాకిన్యాంబ స్వరూపిణి మధ్య సంస్థ హంసవతి ముఖ్య శక్తి సమన్విత హరిద్రానైక రసిక హాకిని రూపధారిణి సంస్థ సర్వవర్ణోపశోభిత సర్వాయుధ శుక్ల సంస్థిత సర్వదోదయాల తిమిరాలు సమయించు
మా తల్లి నవ్వులకు నీరాజనం, ముత్యాల నీరాజనం, భక్తి నృత్యాల నీరాజనం.
చెక్కెళ్ళ కాంతితో కిక్కిరిసి అలరారు
మా తల్లి ముంగురకు నీరాజనం, రతనాల నీరాజనం, భక్తి జతనాల నీరాజనం.
సమస్తలోకా సుఖినో భవంతు.